Dharmasthala లో అసలు ఏం జరుగుతుంది? అక్కడ మిస్ అయిన కేసుల గురించి అక్కడున్న ప్రజలు ఏం చెప్తున్నారు, పోలీసులు ఏం చెప్తున్నారు, సిట్ దర్యాప్తులో ఏం తేలింది, అవే విషయాలు ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు ఇన్ని రోజుల నుంచి సిట్ వాళ్ళు ప్రతి ప్లేస్లో భీమా అనే శానిటరీ వర్కర్ ఏదైతే పాయింట్స్ చెప్పాడో ప్రతి ప్లేస్లో తనిఖీలు తవ్వకాలు జరుపుకుంటూ వచ్చారు. కొన్ని పాయింట్స్లో ఏం దొరకకపోయినా కొన్ని పాయింట్స్లో కూడా అక్కడ విపరీతంగా వర్షం పడుతుంది, అక్కడ తవ్వడానికి కష్టమవుతున్న పరిస్థితిలో కొంచెం హై టెక్నాలజీ వాడి ఇప్పుడు సిట్ వాళ్ళు అక్కడ తవ్వకాలు జరపడం మనం చూస్తున్నాం. అసలు బాహుబలి బెట్ట అక్కడ ఏం జరుగుతుంది? ఎక్స్పెక్ట్ చేయలేనన్ని డెడ్ బాడీస్ దొరుకుతాయి. అదే వార్త ఇప్పుడు చాలా వైరల్ గా మారింది. అసలు బాహుబలి బెట్టాలో ఎన్ని శవాలు దొరికాయి, అక్కడ కొత్తగా ఎవరు మట్టిపోశారు, ఇవే విషయాలు ఇప్పుడు చాలా వైరల్ గా మారాయి. ఇప్పటి వరకు భీమా అనే పర్సన్ మాత్రమే దీని గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. కానీ స్థానికంగా ఒక మహిళ కూడా వచ్చి దీని గురించి తీర్పు చెప్పింది. నేను డైరెక్ట్ గా చూశాను, భీమా అనే శానిటరీ వర్కర్ ఏదైతే శవాల్ని ఖననం చేశాను అని చెప్పాడో ఖననం చేసి వచ్చి ఆ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న బావి దగ్గర ఆ బకెట్ తీసుకున్నాడు, తాగడానికి వాటర్ అడిగాడు, ఆ బకెట్ ని కూడా బావి దగ్గర కడుక్కున్నాడు అని చెప్పి ఒక మహిళ వచ్చి ఇప్పుడు తను అందరి ముందు నిజం ఒప్పుకోవడానికి రెడీగా ఉంది. ఇదే వార్త ఇప్పుడు వైరల్ గా మారింది. ఇదే తరుణంలో అక్కడున్న లోకల్ వాళ్ళు చాలా మంది మహిళలు బయటకు వచ్చి మేం కూడా చూసాము, తను ఖననం చేసే విషయం మా అందరికీ తెలుసు, ఇవన్నీ నిజంగానే జరిగినాయి, మేం సాక్ష్యం చెప్తామంటూ చాలా మంది మహిళలు బయటకు వచ్చారు. ఇన్ని రోజులు ఒక క్వశ్చన్ మార్క్ గా ఉండిపోయిన Dharmasthala Mystery ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు దీన్ని కూడా ఇప్పుడు సిట్ చాలా స్ట్రిక్ట్ గా తీసుకుంది. ఇన్ని రోజులు ఒక ఒక క్వశ్చన్ మార్క్ ఉండిందన్నమాట, హై టెక్నాలజీని ఎందుకు వాడలేదు? ఇప్పుడు సిట్ కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని జీపీఆర్ టెక్నాలజీతో వర్షంలో సర్చింగ్ చేయడం కంటిన్యూ చేసింది. అప్పటి వరకు పారిశుద్ధ కార్మికుడు భీమా చూపించిన ప్రదేశాలన్నింటిలో కూడా సిట్ వాళ్ళు తనిఖీలు చేశారు. నేత్రావతి నది పక్కనే ఉన్న కీలకమైన పాయింట్ నంబర్ పదమూడు, ఈ పాయింట్ చాలా హైలైట్ అయింది. ఎందుకు అంటే ఎన్ని తవ్వకాలు జరిపినా పాయింట్ నెంబర్ పదమూడు ఏదైతే ఉందో దాంట్లో సెర్చింగ్ ఆపరేషన్ చాలా స్ట్రిక్ట్ గా కొనసాగిస్తున్నారు. సో భూమి లోపల ఉన్న మృతదేహాల్ని గుర్తించేందుకు జీపీఆర్ ఇప్పుడు హై టెక్నాలజీ రేడార్ ని కూడా దించింది. ప్రత్యేకంగా దర్యాప్తులు కూడా చేస్తుంది. జీపీఆర్ భూమిలోకి పంపించి సిగ్నల్స్ నుంచి వచ్చే దాని వల్ల నిజంగానే అక్కడ బాడీస్ ఉన్నాయా లేదా అని చెప్పి గుర్తించడాన్ని ఇప్పుడు సిట్ ప్రయత్నిస్తుంది. రాడార్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో టూ డి టీడీ ఇమేజ్ తో అవశేషాలపై అంచనా వేయనుంది. అసలు నది పక్కన ప్రాంతంలో భూమి లోపల ఉన్న ఎలాంటి వస్తువునైనా ఈ టెక్నాలజీ గుర్తిస్తుంది. పదమూడవ స్పాట్ లో ఎనిమిది మృతదేహాల్ని ఖననం చేశాను అని చెప్పి వెళ్ళబోయాడు భీమా. సో ఇప్పుడు భీమా ఇచ్చిన వాంగ్మూలంతో నిజంగానే ఒకటే ప్లేస్ లో ఎనిమిది శవాల్ని భీమా నిజంగానే ఖననం చేశాడా? ధర్మస్థలాలో సంచలనాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. బాహుబలి విగ్రహం ఉన్న రత్నగిరి బెట్టాకు రెండు వందల మీటర్ల దూరంలో వర్షంలోనే తవ్వకాలు కొనసాగుతున్నాయి. అయినా రత్నగిరి బెట్ట సమీప ప్రాంతాల్లో ఎక్కడి నుంచో కొత్తగా మట్టి తెచ్చి పో పోసినట్టు సిట్ వాళ్ళు గుర్తించారు. అసలు ఇప్పటి వరకు ఈ కేసు ఎంతో సీరియస్ గా, ఎంతో స్ట్రిక్ట్ గా అందరూ కూడా యాక్షన్ తీసుకొని దీని మీద వర్కౌట్స్ చేస్తున్న సమయంలో ఈ తనిఖీలు, ఈ తవ్వకాలు మొదలుపెట్టిన తర్వాత సడన్ గా ఆ బాహుబలి రత్నగిరి గుట్ట దగ్గరకు వచ్చి అక్కడ ఎవరో కొత్తగా రెడ్ సాయిల్ పోయడము, కొత్తగా మట్టి కప్పడము ఎందుకు అంటే ఇప్పటి వరకు ఉన్న డౌట్స్ అన్నింటినీ పెంచేలాగా ఉందన్నమాట ఈ సిచ్యువేషన్. ఇప్పుడు మనం బిఫోర్ చూసుకున్న విషయాల్లో జస్ట్ భీమా అనే వ్యక్తి చెప్తున్నాడు, దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనే విషయం ఎవరికీ తెలీదు. సో ఇన్వెస్టిగేషన్ లో చూసుకుందామని మాట్లాడారు. ఇప్పుడు కొత్తగా కొంతమంది మహిళలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మేము అది చూసాం ఇది చూసామని చెప్పి మహిళలు నిజం చెప్తున్నారు. అక్కడ కొత్తగా మట్టి తెచ్చి పోయాల్సిన అవసరం ఎవరికి ఉంది? అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ అక్కడికి సంబంధించిన గవర్నమెంట్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, ఎవరిని సిట్ వాళ్ళు క్వశ్చన్ చేసినా కూడా ఈ మట్టి ఎవరు పోసారో తెలీదు, ఇక్కడికి ఎలా వచ్చిందో తెలీదు అని మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ ఏవో దొరుకుతాయి కాబట్టి వాంటెడ్గా ఇక్కడ ఎవరో మట్టి తెచ్చి పోసారు అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. సిట్ దర్యాప్తులో చాలా మంది అక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కూడా తమ కుటుంబాల్లో మిస్ అయిన వాళ్ళు నిజంగా దొరుకుతారేమో, వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా వచ్చి మా ఫ్యామిలీ నుంచి వీళ్ళు మిస్ అయ్యారు, వీళ్ళు మిస్ అయ్యారు, ఫ్రెండ్స్ మిస్ అయ్యారు అని చెప్పి లోకల్ వాళ్ళందరూ వచ్చి కూడా సిట్ వాళ్ళని అప్రోచ్ అవడం జరిగింది. అసలు ఇప్పుడు నిజంగా అక్కడ మట్టి పోసిన తర్వాత నిజంగా అక్కడ కొన్ని ఎవరు ఊహించనన్ని బాడీస్ దొరుకుతాయేమో, తమ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దొరుకుతాయే దొరుకుతారేమో అని చెప్పి కూడా అక్కడున్న లోకల్ వాళ్ళందరూ కూడా తన భావాల్ని వ్యక్తం చేస్తున్నారు. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం జరిగిన ఓ విద్యార్థిని హత్యపై కూడా ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. ఆ విద్యార్థిని అక్క ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఇప్పుడు సిట్ని ఆశ్రయించిందనమాట. మా చెల్లి చిన్నప్పుడు ఇలా స్కూల్కి వెళ్తున్నప్పుడు తనని ఇలా చంపేశారు, ఇప్పుడు ఈ కేసు మళ్ళీ రీఓపెన్ చేయండి, ఏదైనా ఆధారాల్లో మా చెల్లి సంగతి తెలుస్తుంది అని చెప్పి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో వందల సంఖ్యలో మహిళలు, విద్యార్థినులు మృతదేహాల్ని అక్కడ గుట్టు చప్పుడు కాకుండా పూడ్చిపెట్టాను, ఖననం చేశాను అని చెప్పి అప్పట్లో అక్కడ వర్క్ చేసిన శానిటరీ వర్కర్ భీమా చెప్పుకుంటూ వచ్చాడు. జూన్ మూడున పోలీసులకు ఇదే విషయాన్ని ఫిర్యాదు చేశాడు. సో భీమా ఇచ్చిన కంప్లైంట్ ని ఆధారంగా తీసుకున్న పోలీసులు పదహారు వేర్వేరు ప్రదేశాల్లో తవ్వకాలు జరిపారు. ఆరు పదకొండు స్పాట్లలో అస్థిపంజర అవశేషాలు దొరికాయి. మరోవైపు దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ప్రతినిధులు ధర్మస్థలలో అడుగుపెట్టారు. సో అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, దర్యాప్తులో నిజంగా అధికారులు ఏం చెప్తున్నారు, నిజంగా అక్కడ ఉన్నది ఉన్నట్టుగానే మీరు అందరికీ చూపించండి అని అందరూ రిక్వెస్ట్ చేసుకోవడం కూడా మనం చూసాము. పవిత్రమైన క్షేత్రంలో సామూహిక హత్యల ప్రచారం అబద్ధం అంటున్న కర్ణాటకలోని Gauri Bidanur B J P M L A Vishwanath. అసలు ఈయన ఎందుకు ఇదంతా పొలిటికల్ గా తీసుకెళ్తున్నారు? ఇప్పుడు జరుగుతున్న విషయాన్ని గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది, సిట్ వాళ్ళు తనిఖీలు చేస్తున్నారు కాబట్టి సిట్ వాళ్ళు దీనికి సంబంధించిన ఆధారాలు వాళ్ళు తీసుకొచ్చి చెప్పాలి. బట్ ఈ ఇష్యూనంతా కూడా ఒక పొలిటికల్ ఇదిగా తీసుకెళ్తున్నారు. అసలు దీనికి నిరసనగా ఆగస్టు పదహారున యెలహంక నుంచి ధర్మస్థల దాకా ర్యాలీ నిర్వహించినట్లు కూడా ప్రకటించారు. సో ఓవరాల్ గా ఇప్పటి వరకు ధర్మస్థలలో ఏం జరిగిందో మనందరం మాట్లాడుకున్నాము. అక్కడ స్థానికులు కూడా అలా ఏం జరగలేదు అని చాలా మంది లోకల్ జర్నలిస్టులు మాట్లాడడం మనం చూసాము. బట్ వన్ బై వన్ గా ఇప్పుడు మహిళలందరూ కూడా మేము మాట్లాడతాము అని రావడం చూస్తున్నాము. ఇదే టైంలో ఇలా మట్టి పోయడం ఇవన్నీ కూడా కొత్తగా డౌట్స్ పుట్టిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ముందు ముందు ఇంకెన్ని తెలుస్తాయి, ఇంకేం తెలుసుకోవాలి? నిజంగా అక్కడున్న ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారనే చెప్పుకోవాలి. మరి దీనిపైన అప్డేట్స్ ఏమొచ్చినా మళ్ళీ నేను ఇంకొక వీడియో చేసి మన ఛానల్లో పెడతాను. సో వీడియో మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.